అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి బోగస్ పెన్షన్ల ఏరివేతకు సంబంధించి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే నేనైతే మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే చాలా వరకు మూడు లక్షల వరకు బోగస్ పెన్షన్లు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అంచనా వేశారు కదా. దానికి సంబంధించి పెన్షన్ వెరిఫికేషన్ సంబంధించి త్రీ మంత్స్ టైం ఇచ్చారని కూడా మనమైతే మన వీడియోస్ లో చెప్పుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా ఇచ్చారు. మొదటి విడతగా మనకి ఇరవై నాలుగు వేల మందికి అయితే పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఉంటుందని చెప్పారు. వీళ్ళందరికీ కూడా ఇంటి వద్దే వెరిఫికేషన్ ఉంటుందని చెప్పారు. అయితే దీనికంటూ పర్టికులర్ గా ఒక డేట్ అయితే ఇచ్చేసారు మొదటి షెడ్యూల్ కి. అదేంటంటే మనకి ఆ జనవరి రెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు అయితే ఈ వెరిఫికేషన్ అయితే ఉంటుందని అయితే చెప్పారండి. అయితే ఈ వెరిఫికేషన్ మండలాల వారీగా ఎవరు చేస్తారు, అలాగే మనకి గ్రామాల్లో ఎవరు చేస్తారు, అర్బన్ లో ఎవరు చేస్తారు, అలాగే మనకి మున్సిపాలిటీస్ కార్పొరేషన్స్ లో ఎవరు చేస్తారు అనేది అయితే లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఏ అధికారులు అయితే మనకి ఇంటికి వచ్చి పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారనేది అయితే క్లియర్ గా అయితే చెప్పడం జరిగింది. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లని గుర్తించేందుకైతే ఆ షెడ్యూల్ ఇచ్చారు కదండి. ఆ షెడ్యూల్ కి సంబంధించి డేట్ అయితే జనవరి రెండు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా మొదటి విడతగా మనకి బెడ్ పేషెంట్స్ అంటే పదిహేను వేలు మరియు పదివేలు పెన్షన్ తీసుకునే వారికి మొదటి విడతలో అయితే వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. అయితే పెన్షన్ల ఏరివేతకైతే మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి బృందాలను అయితే ఏర్పాటు చేస్తున్నారండి. అది ఎలా ఉంటుందో చూడండి. గ్రామీణ ప్రాంతాల్లో అంటే మనకి విలేజెస్ లో అయితే ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, A N M, medical team. Medical team మనకి మన ఊరి వాళ్ళు, మన జిల్లా వాళ్ళు అయితే రారండి. పక్క మండలాల వారు లేదా పక్క జిల్లా వారు అయితే వస్తారు. ఇది ఒకటి గుర్తు గుర్తు పెట్టుకోండి. పింఛన్దారులను అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు వీళ్ళైతే. కొన్ని ప్రాంతాల్లో అయితే జాయింట్ కలెక్టర్, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఏఎన్ఎం వీళ్ళందరూ కూడా తనిఖీ అయితే నిర్వహిస్తారండి. పెన్షన్ వెరిఫికేషన్ తనిఖీని అయితే వీరైతే నిర్వహిస్తారు. ఏఎన్ఎం ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో వీళ్ళని అధికారులు గుర్తించడం చాలా కష్టంగా ఉంటుంది. సో వీళ్ళైతే వెంటనే ఆల్రెడీ ఇదివరకు వాలంటీర్లతో కలిపి సర్వే చేశారు కాబట్టి ఫీవర్ సర్వేలు ఈజీగా గుర్తుపడతారని వీళ్ళనైతే పెట్టడం జరిగిందండి. అయితే మనకి ఇప్పుడు ఇంకా కార్పొరేషన్ లో అంటే కార్పొరేషన్ అంటే భీమవరం, ఏలూరు, ఇలా కాకినాడ ఇలాంటి కార్పొరేషన్ లో అయితే కలెక్టర్ గారే ఉంటారండి. డిఎంహెచ్ఓ ఆఫీసరు, మెడికల్ టీము వీళ్ళైతే మొత్తం అన్ని చోట్ల వెళ్ళి ఎవరైతే అనుమానం ఉందో వాళ్ళకి మెడికల్ టెస్టులు కూడా నిర్వహిస్తారండి. నిర్వహించి వారికి అంత లేదు అనుకుంటే Eighty three eighty four percent వరకు ఉంటే వాళ్ళకి ఆరు వేలలోకి అయితే కన్వర్ట్ చేస్తారు. అసలు మొత్తం బోగస్ అని తెలిస్తే మొత్తానికి అయితే తీసివేస్తారండి. అయితే మనకి సదరం సర్టిఫికేట్లు కూడా ఆపేశారు కదా, ఇప్పుడు ఒకవేళ వీళ్ళు క్యాన్సిల్ చేస్తే ఎలాగని ఆలోచిస్తున్నారు. వాళ్ళు క్యాన్సిల్ చేసినా మీకు అయితే ఆరు వేలు పెన్షన్ అయితే వస్తుందండి. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ పైన ఉందని వాళ్ళు రాస్తారు. ఆ తర్వాత మీకు ప్రస్తుతానికి ఎందుకు ఆపారంటే ఇప్పుడు ఇంకా మళ్ళీ నకిలీవి ఎక్కువైపోతే మళ్ళీ ఇది చేసుకుంటూ పోవాలి అనే ఉద్దేశంతో అయితే ఆపారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే నకిలీ ధృవపత్రాలు తీసుకొచ్చారో ఆ ధృవపత్రాల్లో ఆ డాక్టర్ యొక్క సంతకం ఉంటుంది కదా, వాళ్ళని గుర్తించి వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికే ఈ సదరం సర్టిఫికేట్ల జారీని అయితే ఆపడం అయితే జరిగిందండి. అయితే ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళనైతే కలెక్టర్ గారు అలాగే స్పెషల్ మెడికల్ టీము అయితే వీళ్ళకైతే ప్రత్యేకంగా విడిగా మళ్ళీ కూడా వీళ్ళకి నిర్వహిస్తారండి మెడికల్ టెస్ట్లు అనేవి. దగ్గర దగ్గరగా ఓన్లీ మెడికల్ టెస్ట్ కి సంబంధించి మనకి జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపు టూ మంత్స్ అయితే టైం ఇచ్చారండి. ఎందుకంటే ఇందులో అనర్హులతో పాటు అర్హులు ఎవరికైనా ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఒకవేళ అర్హులు ఊళ్ళో లేకపోయినా హాస్పిటల్స్ లో ఉన్న వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళి చేయడానికి వీలుగా ఉండే విధంగానే వీళ్ళైతే చర్యలు తీసుకున్నారు. సో మీరు ఎవరు కంగారు పడక్కర్లేదు. టూ మంత్స్ ఇచ్చారు కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఈ లోపు ఇక్కడికి వచ్చి మీరైతే చేపించుకోవచ్చు. సో ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. కానీ అనర్హులకి ఎట్టి పరిస్థితుల్లో అయితే ఇబ్బంది లేండి. అర్హులు ఉన్నవారైతే టెన్షన్ పడక్కర్లేదు. ఒకవేళ మీకు అంత పర్సెంటేజ్ లేకపోయినా ఆరు వేలు అయితే ఖచ్చితంగా అయితే ఇస్తారు. సో ఈ విషయంలో మీరైతే హ్యాపీగా ఉండొచ్చు కొంత మేరకు. అనర్హులను అయితే మనం ఏమి చేయలేమండి, వాళ్ళకి మనం ఏమి భరోసా కూడా ఇవ్వలేము. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching.